అదేవిధంగా కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. వచ్చారు.
కటింగ్ కూడా చేయించారు. అందరికీ కింద వరకు వచ్చింది. అందరూ నుంచోమని చెప్పి.
75 భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత రాజ్యాంగ పీఠికని మరి ప్రారంభించవలసిందిగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా, ముఖ్య అతిథులందరూ కూడా తెలియజేస్తున్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నాతో తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. చూద్దాం అందరూ.
కుడి చేతాడు.
కార్పొరేట్ నాయకులు గారు మడతెట్టి చేతిలో పెట్టేశారు, అది పట్టుకోండి. 75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగ పీఠిక. భారతదేశ ప్రజలమైన మేము ఈ దేశాన్ని, ఈ దేశ పౌరులందరికీ ధర్మం, ఆరాధన, సమైక్యతను, సమగ్రతను సంరక్షిస్తూ, సౌభ్రతత్వం పెంపొందిస్తూ రాజ్యాంగాన్ని వ్రాసి రాజ్యాంగ పరిషత్తుకు Thank you, thank you very much. అందరూ దయచేసి
ఈ మతాచారానికి సంబంధించిన విధి విధానాలు తప్ప ప్రజల్లో రేపు జరుగుతుందని ఈ వేదిక ద్వారా స్పష్టమవుతా ఉంది. మంత్రి తనకు సంబంధం లేని శాఖల గురించి మాట్లాడతాడు. పర్యావరణం గురించి, ప్రజాస్వామ్యం గురించి చెప్పాల్సిన మనిషి.
అధ్యక్షులు తమ్ముడు సామాజిక పోరాట అనేక సంవత్సరాలుగా దళిత ఉద్యమాల్లో నిష్ఠానితులైన సంతోష్ ప్రథమ పౌరుడు వాళ్ళ గ్రామానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్.
జై భీమ్.
ఇది అయిన తర్వాత అలాగే ఎదరా సిద్ధు, నువ్వు వెనక్కి వస్తే అలాగే నెక్స్ట్ అయిపోయిందా? ఏంటంటే మీరు కాబట్టి ఉండము. అలాగే ఫోటోలు దిగినటువంటి వాళ్ళు వేదిక మీద కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా కూర్చొని కూర్చోవాలి. వన్ బై వన్ ఫోటో తర్వాత దిగేసి మా తమ్ముడు రామకృష్ణ గారు వచ్చారు. సురేష్ వచ్చాడు. దగ్గర ఫోటో దిగిన తర్వాత తమ్ముడు ఎవరు దయచేసి మేము రండి. కామరకోట చేతులు బాబురావు గారు. అన్న బాబురావు గారు మీరు రండి. నేను ఉండగా మీకు
అందరికీ నమస్కారం. ఈరోజు 75వ భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. మనకి రాజ్యాంగం వచ్చి 1949లో నవంబర్ 26లో రాజ్యాంగం సభల్లో, చట్టసభల్లో ఇది ఆమోదం పొందింది. అదేవిధంగా 1950 జనవరి 26వ తారీఖున అమల్లోకి రావడం జరిగింది. ఆ విధంగా మనకి ఎంతో స్వాతంత్రం రావడం, రాజ్యాంగంలో మన హక్కుల కోసం మనం పోరాడడం అనేది మనకు జరుగుతూ ఉంది. ఈరోజు అంబేద్కర్ గారు లేకపోతే మనకి రాజ్యాంగం ఉండేది కాదు, మనం మన హక్కుల కోసం పోరాడే వాళ్ళం కాదు. కాబట్టి ఆయన ఉండడం వల్ల ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మన జిల్లా చైర్మన్గా నేను ఉన్నానంటే దానికి కారణం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన ప్రతి వాళ్ళ కోసం ఒక కులము, మతము, ప్రాంతము లేకుండా ప్రతి ఒక్కరు కూడా సమానమే, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని అనుకున్నారు. కాబట్టి ఒకవైపునే కాకుండా అందరికీ కావాలనే ఉద్దేశంతో ఆయన పోరాడడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు గవర్నమెంట్ జీవో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసిన సేవలు, ఎన్నో పనులు ఆయన గుర్తించుకుంటూ ఇప్పుడు మనకే కాకుండా రాబోయే తరాల వారికి కూడా అది స్ఫూర్తిగా ఉండాలనే ఉద్దేశంతోనూ ప్రతి స్కూల్లో, ఆఫీసులో కూడా ఈ రోజు నుంచి కూడా 75వ భారత రాజ్యాంగ దినోత్సవం జరపాలని సంవత్సరం పాటు కూడా మనం జరుపుకోవచ్చు అని కూడా జీవో ఇచ్చింది. కానీ ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 26వ తారీఖున మన భారత రాజ్యాంగ దినోత్సవం పిల్లలకి తెలిసే విధంగా ప్రతి ఒక్క చోట కూడా జరిపించాలని కోరుకుంటూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రతి వాళ్ళకి కూడా, మీడియా వారికి కూడా నేను.
దేశం వైపు చూడడానికి ప్రధానమైన కారణం భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప జ్ఞాని, మహా మేధావి, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగానికి 75 సంవత్సరాలు పూర్తవుతుంది నేటికి. ఆ 75 సంవత్సరాల్లో కూడా ఏదైతే ఆయన రాజ్యాంగంలో ప్రవేశపెట్టినటువంటి ఆర్టికల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి అమలు పరచడంలో లోపిస్తుంది ప్రభుత్వాలు. అవి తప్పనిసరిగా అమలు చేసే విధానికి మరి ప్రధానంగా ప్రభుత్వాలు ముందుకు రావాలి. ఏదైతే రాజ్యాంగ పీఠికలో ఉందో రాజ్యాంగ పీఠికలో పత్రికకే పేపర్కే పరిమితం అవ్వకోకుండా అవి అమలు జరిగే విధానంలో మరి ముందుండాలని ప్రభుత్వాలు మరి తెలియజేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే కేంద్ర ప్రభుత్వం కానీ మరి తెలియజేస్తున్నాము. అలాగే స్కూల్లో తప్పనిసరిగా కాలేజీలో కానీ హై స్కూల్ స్థాయిలో, ఎలిమెంటరీ స్కూల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి పోరాటాన్ని, జీవిత చరిత్రని పాఠ్యాంశంగా పెట్టాలి. పొద్దుటే స్కూల్లో ప్రియాంబులు చదివించాలని మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
రాజ్యాంగ ధర్మ పరిషత్తు, అదేవిధంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఈ రోజున ముందుగా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలంకరణ చేసి బైక్ ర్యాలీ ద్వారా ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ వచ్చినటువంటి సభికులందరికీ భారత రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగం యొక్క పీఠికని అందరి చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలన చేయాలనేటువంటిది. అంతకు ముందు ఉన్నటువంటిది బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి వలసపాద విధానం నుంచి మనం బయటపడి ఒక సంవిధానాన్ని భారతదేశం మొత్తం ఐక్యంగా ఉండాలి. ఎందుకంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అనేటువంటిది మనకి హిందువులకైతే మరి భగవద్గీత ఉంటుంది, క్రైస్తవులకి వారి పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఉంటుంది, అదేవిధంగా ముస్లిమ్స్కి ఖురాన్ ఉంటుంది. అలా కాకోకుండా irrespective of caste, colour, creed, sex, race, religion, region, age and language అన్ని వర్గాలకి సంబంధించినటువంటి అతి పవిత్రమైన పరిశుద్ధమైన భారతదేశపు గ్రంథం ఏదైనా ఉందంటే అది భారత రాజ్యాంగం అని మనకి భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు ఇచ్చారు. వారి యొక్క రక్తాన్ని సిరాగా మార్చి ఈ దేశ భక్తుడికి ఈ భారతదేశం ఐక్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇచ్చినటువంటి పవిత్ర గ్రంథం భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు కూడా భారత రామాయణాన్ని, బైబిల్ని, ఖురాన్ని ఎలాగైతే పారాయణం చేస్తారో భారత రాజ్యాంగ పారాయణాన్ని కూడా చేసి చిన్నప్పటి నుంచే మన విద్యార్థుల్లో గనక భారతీయ రాజ్యాంగపు విలువలను గనక పెంపొందింపజేస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో వాళ్ళు మంచి దేశ పౌరులుగా ఉండి సమాజంలో అశాంతికి, అలజడులకి దూరంగా ఉంటూ భారత రాజ్యాంగపు విలువల్ని అందరూ నేర్చుకుని తద్వారా ఉన్నత సమాజాన్ని రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రాజ్యాంగ ధర్మ పరిషత్ అనేటువంటిది పెట్టడం జరిగింది. వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత, రాజ్యాంగ ధర్మో రక్షతి రక్షిత. రాజ్యాంగ ధర్మాన్ని మనం రక్షించుకుంటే మనల్ని రాజ్యాంగం రక్షిస్తుంది. కాబట్టి రాజ్యాంగాన్ని మనం కాపాడాలి, రాజ్యాంగపు విలువల్ని మనం అందరూ అనుసరించాలి. సో సర్వే జన సుఖినో భవంతు, రాజ్యాంగ ధర్మం సర్వజన రక్ష ఇది అని తెలియజేస్తూ ప్రొఫెసర్ అన్నేడి పాల్, రాజ్యాంగ ధర్మ పరిషత్ founder and national convener. Thank you.